Hi friends, welcome to Mani Interiors. Welcome to Mani Interiors. చాలామంది వీడియోస్ చూస్తున్నాను నేను, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. కానీ నాకు మైండ్లో వచ్చింది ఒకటే, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితేనే మనం వర్కులు చేయగలం. కస్టమర్ సాటిస్ఫై అవ్వకపోతే ఎవ్వరూ వర్క్ చేయలేరు. ఎన్ని కోట్లు పెట్టి ఇంటీరియర్ చేయించినా, ఎన్ని లక్షలు పెట్టి చేయించినా సరే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి వర్క్ అయిపోయిన తర్వాత. కస్టమర్ మా ఇల్లు చాలా బాగుందని నలుగురు వచ్చి చెప్తేనే కానీ సాటిస్ఫై అవ్వరు. అలా అనిపిస్తేనే ఆ carpenterకి మళ్ళీ వర్క్ దొరుకుతుంది, ఆ ఇంటీరియర్కి వర్క్ దొరుకుతుంది. ఈ వర్క్ చూసిన తర్వాత కస్టమర్స్ వచ్చి మనల్ని అడిగి అప్రోచ్ అయితే అదే ఒక చిన్న మనకి టాస్క్. అది వాళ్ళు వచ్చి చాలా బాగా చేశారు, నాకు వాళ్ళ చేస్తే చాలు అని చెప్తే చాలండి. చాలామంది అలా అనాలనే మనం కోరుకునే వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇంటీరియర్స్ కూడా అంతే, ప్రతి ఒక్కరు కూడా అలాగనే కోరుకొని వర్క్ చేస్తారు. కొంతమంది కార్పెంటర్స్ ఉన్నారు, నేను వాళ్ళ పేర్లు ఏం చెప్పను. కాకపోతే ఆ carpenterల వల్ల కొంతమంది బాగా చేసిన వాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అలాంటి వాళ్ళు వర్క్ ఇస్తున్నారు, ముందు వర్క్ ఇచ్చితే వాళ్ళు సగంలో చేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతుంది. ఇంటీరియర్స్ కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు, ముగ్గురు నలుగురు నేను నా దీంట్లో చూశాను కూడా. ఆ వర్క్ మేమే కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ టైం ఇలాంటివి ఏవి రాకుండా చూసుకోండి. Thank you for watching Mani Interiors. మా వర్క్ ఎలా ఉంది, ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. Like, share, subscribe Mani Interiors.